యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
రండి, వినండి, రక్షణ పొందండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఒకటి తిమోతి ఒకటి పదిహేను.
జీవము గల దేవుని సంఘము నిర్వహించు క్రీస్తు సువార్త రక్షణ సభలు.
క్రీస్తు సువార్త రక్షణ సభలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో అనగా సోమ, మంగళ, బుధ వారములలో.
సమయం ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
స్థలం చెరుకువాడ, చిన్నపేట, వాగ్దాన భూమిలో, ఉండి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. Don't miss the chance.
వర్తమానికులు పాస్టర్ రాజేష్ గారు, Hosanna Ministries, Machilipatnam.
Pastor T B Joshua గారు, కామవరపుకోట.
Pastor P M Anand గారు, ఉంగుటూరు.
పాస్టర్ ఎహను గారు, పెదకాపవరం.
శక్తివంతమైన స్తుతి ఆరాధన, బలపరిచే దేవుని వాక్యం మరియు సన్నిధిని అనుభవించుటకు రండి.
సంగీతం శ్యామ్ అండ్ టీమ్, ఆకివీడు.
మీరు ఎన్నడూ వినని నూతన గీతములు వినిపించబడును. అందరూ ఆహ్వానితులే.
ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి ఆర్ జయరాజ్ గారు, జీవము గల దేవుని సంఘ విశ్వాసులు.
వివరాలకు cell number nine eight double six eight four seven nine double four.